Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలం చలివేంద్ర కొండపై వేంచేసి ఉన్న శ్రీ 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 లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయమునందు శనివారం ప్రత్యేక పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకొనుటకు భక్తులు పోటెత్తారు. ఆలయం నందలి సమస్త కార్యక్రమాలను ఆలయ కమిటీ పర్యవేక్షించగా, సందిరెడ్డి వెంకట్రెడ్డి ధర్మపత్ని ప్రత్యేక పర్యవేక్షణ గావిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగు చర్యలు చేపట్టారు.